నమస్తే, welcome to redtv. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి సన్నిధానం లక్ష్మీ విశ్వనాథ్ గారు. మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం బాగున్నారా?
నమస్కారం అండి. బాగున్నామా?
ఇవాళ రేపు చాలా మంది అంటే 100కి 90% మంది ఆర్థిక సమస్యలతో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయితే అది కరోనా ఎఫెక్ట్ అని కూడా అనుకోవచ్చు. ఆఫ్టర్ కరోనా అప్పులు ఎక్కువైపోవటం, లేకపోతే అన్సస్టైనబిలిటీ లైఫ్లో అండ్ ఉద్యోగాలు లేకపోవటం, ఇలా రకరకాల కారణాలు ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదురవుతున్నాయి. మరి లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండాలి అంటే మనం ప్రతినిత్యం ఎలాంటి నియమాలతో ఉండాలి, ఎలాంటి ధర్మబద్ధమైన మార్గంలో నడవాలి చెప్తారమ్మా?
తప్పకుండా. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. redtv వీక్షకులందరికీ నమస్కారం. లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలంటే ముందు మన చిత్తం స్థిరంగా ఉండాలి, అంటే మన మనసు స్థిరంగా ఉండాలి.
100%.
అది చంచలం, దాన్ని ముందు మనం కంట్రోల్ పెట్టుకోవాలి ఒకటి. తర్వాత కొన్ని చిన్న చిన్న నియమాలని పాటించాలి. ఏమిటి అవి అంటే, పెద్దవాళ్ళు చెప్పే మాటమ్మ ఇది. సూర్యోదయానికి పూర్వమే లేవాలి. అంటే సూర్యనారాయణమూర్తిని మనం లేపకూడదు, మనల్ని ఆయన లేపకూడదు, ఆయన్ని మనం మేల్కొలపాలి ఒకటి. అంటే సూర్యోదయానికి పూర్వం లేవటం, లేవగానే వీధి గుమ్మం తీయకూడదు, పెరటి గుమ్మం తీయమంటారు.
అవునా?
దానికి రెండు రీజన్లు చెప్పారు మన వాళ్ళు. ఒకటి ఆధ్యాత్మికము, రెండోది సైన్స్ పరంగా కూడా విజ్ఞాన శాస్త్రం, విజ్ఞాన శాస్త్రం రెండు చెప్పారు. ఎందుకని అని అంటే, పెరటి గుమ్మం తీయటం వల్ల మనకి ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ వచ్చింది. ఒకప్పుడు మనకి వీధి గుమ్మం, పెరటి గుమ్మం ఉండేవి. ఇప్పటికీ కూడా మనకి అపార్ట్మెంట్లో కూడా రెండు తలుపులు ఉంటాయి సాధారణంగా.
ఉంటాయి. అవును,
ఎవరికో ఒక్కళ్ళకి ఒక సింగిల్ డోర్ ఉండేటటువంటిది
ఆ వాష్ ఏరియా దగ్గర అయితే ఒకటి ఉంటుంది.
ఉంటుంది. అది ఉత్తరం కానీ దక్షిణం కానీ ఎటో ఒకవైపు మటుకు ఖచ్చితంగా ఉండి తీరుతుంది కదా.
అవును.
అందుకని ముందర ఆ తలుపు తీసి ఈ తలుపు తీస్తాం.
ఓకే, అదే
మన అటువైపు తులసమ్మని పెట్టుకుంటాం కదా, వీధిలో పెట్టుకోం కదా, ఎదురుకండా మెయిన్ డోర్ దగ్గర ఎవరం మనం తులసమ్మ పెట్టుకోం దాదాపు.
పెట్టుకోకూడదండి.
అంటే మనమే ముందు బయట నుంచి వస్తాం కదా, వచ్చినప్పుడు ఆ చెప్పులు వాటితో అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఇప్పుడు మనకి ఇట్లా
అయితే దీని గురించి ఇంకొక ఎపిసోడ్లో మీరు క్లియర్గా చెప్తారు కానీ తులసి కోట ఎక్కడ ఉండాలి, చాలా సందేహాలు ఉంటాయి.
చెప్తాను తప్పకుండా.
సరేనండి. అయితే పెరటి గుమ్మాన్ని మాత్రం ఏ దిక్కుతోటి సంబంధం లేదు,
పెరటి గుమ్మాన్ని తీసిన తర్వాత దిక్కుతో సంబంధం లేదు, పెరటి గుమ్మం తీసిన తర్వాతే వీధి గుమ్మం తీయాలి. అది ఒకటి. ఎందుకని అని అంటే, పూర్వం మనకి తులసి కోట అన్నది ఎక్కడ ఉంటుంది? పెరటి గుమ్మంలోనే ఉంటుంది.
అవును.
అందుకని అది తీయటం వల్ల మనకి రాత్రంతా తలుపులన్నీ కూడా మూసి ఉంటాయి కదా, మనం ఆక్సిజన్ పీల్చలేదు. ఫ్యాన్ గాల్లో మనం వదిలినటువంటి కార్బన్ డైఆక్సైడ్ మళ్ళీ పీల్చడం అలా జరుగుతుంది. అంటే ఫ్రెష్ ఎయిర్ వస్తుంది. అది ముందు సైన్సే చెప్పుకుందాం. తర్వాత ఏమిటి అంటే, అమ్మవారిని చూడటం వల్ల ముక్కోటి దేవతలు కూడా ఆ తల్లిలో ఉంటారు కదా. యన్మూలే సర్వదేవతాని యన్మధ్యే సర్వతీర్థాన్ని యదాగ్రే సర్వవేదాచ్చ తులసీత్వాం నమామ్యహం అన్నారు. సర్వదేవతలు, సర్వతీర్థాలు, సర్వ నదులు అన్నీ కూడాను అందులోనే ఉన్నాయి. వేదాలు, తీర్థాలు, జలాలు మొత్తం అన్నిలో అందులో ఉన్నాయి ఆ తల్లిలో. కాబట్టి ఆ తల్లిని చూడటం వల్ల మనకి శుభశకునం జరుగుతుంది అని. అందుకని శాస్త్రపరంగా, సైన్స్ పరంగా మనం ఆక్సిజన్ ఒక్క ఈ తులసి చెట్టే కాదు, మనకి పెరట్లో అనేక చెట్లు ఉండేవి.
అవును.
జాజి చెట్టు అని, మల్లె చెట్టు అని, బాదం చెట్లని, మామిడి చెట్టు అని, ఇలా రకరకాల చెట్లు.
పూల మొక్కలు ఉండేవి. అవును.
చక్కగా మంచి ఆక్సిజన్ వస్తుంది ఒకటి. రెండోది చూడంగా మనకు తెలియని ఆహ్లాదంగా పచ్చగా ఉంటుంది కదా, అందుకని అది ఆ తలుపు తీసి ఈ తలుపు.
ఆహ్లాదంగా. అవును.
తర్వాత సాయంత్రం ఏం చేయమన్నారంటే మెయిన్ డోర్ తీయమన్నారు ముందుగా.
అవును. సాయం సంధ్య వేళ.
సాయం వెనక తలుపు వేసిన తర్వాత ఇది తీయమన్నారు, లక్ష్మీదేవి వెనక నుంచి వెళ్ళిపోకుండా.
ఓహో!
ఇక్కడ కారణం ఏంటి, చెట్లుంటే ఎక్కడైనా కొంచెం చిన్న పురుగో పుట్రో వస్తుంది, లేకపోతే ఆ నుసువులో దోమలో వస్తాయి కదా, అంచేత అటు నుంచి వస్తే మళ్ళీ మనం పడుకున్నప్పుడు ఇబ్బంది పడతానరా అని.
సాయంత్రం అయ్యేసరికి. అవును.
అందుకని మన పెద్దవాళ్ళు అన్ని రకాల ఆలోచించి, వాళ్ళు చాలా విఘ్నులు ఒక మాటలో చెప్పాలంటే, ఆలోచించి చేసినటువంటిది ఇది ఒకటి. అంటే ప్రతి
సరే, చెట్లు లేని పరిస్థితుల్లో మరి
చెట్లు లేకపోయినా సరే ఇలా చేయటమే, ఇలాగే చేయాలి.
ఇలాగే చేయాలి.
ఇంకొక అనుమానం కూడా రావచ్చు మీకు, రెండు డోర్లు ఉంటే పక్క డోరు వాష్ ఏరియా డోర్ తీస్తాము, తర్వాత ఈ డోరు అనేది రావచ్చు. కానీ సింగిల్ డోర్ ఉంటేనో ఒక్కొక్కళ్ళకి సింగిల్ డోరే ఉంటుంది.
అప్పుడేంటండి పరిస్థితి? అవును.
బ్యాచులర్స్ ఉండొచ్చు, లేదంటే కొత్తగా వివాహమైనటువంటి వారు అంత పెద్ద ఇల్లు ఏం చేసుకుంటారు, సింగిల్ డోరే ఉండొచ్చు.
అవును. అవును.
అటువంటప్పుడు చప్పట్లు కొట్టమన్నారు.
ఓ!
చప్పట్లు కొట్టడం వల్ల జ్యేష్ఠాదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది.
ఎక్కడి నుంచి చప్పట్లు కొట్టాలి?
ఆ డోర్ తీసే ముందర మనం ఆ డోర్ ముందర కూర్చొని నుంచొని ఇలా చప్పట్లు కొట్టి ఆ తర్వాత తీయమన్నారు.
ఇన్నిసార్లు కొట్టాలని ఏమైనా ఉందమ్మా?
ఏమీ లేదు, ఊర్లే చప్పట్లు కొట్ట మనలో ఉత్తేజం వస్తుంది.
<chuckles> అవును.
ఇది సైన్స్ పరంగా కూడా చూడండి, ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు కూడా మనకు తెలియని ఆనందం, ఆనందం వస్తే చప్పట్లు కొడతాం.
అవును. <chuckles> చప్పట్లు కొడతాం. కరెక్ట్.
ఇన్ని రకాలుగా ఆలోచించి పెద్దవాళ్ళు చెప్పినటువంటిది.
రైట్.
దీనికంటే కూడా ముందుగా అసలు మనం మంచం మీద నుంచి లేచేటప్పుడే మనం చేతులు చూసుకోవాలి. అప్పుడు ఇంకొకళ్ళు నిందించం. ఎందుకంటే ఎప్పుడన్నా ఒకసారి రోజు శుభం జరుగుతుంది, కానీ ఎప్పుడో ఒకసారి ఏదో కాలికి దెబ్బ తగిలింది అనుకున్నాం, పొద్దున్నే లేచి ఎవరిని చూశాను రా అంట, ఇంకోళ్ళని నిందించం. అప్పుడు మన చేతుల్ని చూసుకోమన్నారు. కరాగ్రే వసతే లక్ష్మీ కర మధ్యే సరస్వతి కరమూలే తు స్థితా గౌరీ. ముగ్గురు అమ్మలు ఉన్నారు ఇక్కడ. ఇక్కడ చూసుకుంటే అమ్మలు కనబడతారు. ఆ తర్వాత కాలు నేల మీద పెట్టేటప్పుడు భూమాతకి నమస్కరించాలి. తల్లి గత్యంతరం లేక నీ మీద కాలు పెడుతున్నాను. మరి ఆవిడ మనకు అన్నీ ఇస్తుంది కదా, పసిడి దగ్గర నుంచి ఇంతవరకు అన్నీ ఇస్తుంది ఆ తల్లి, ఇవ్వందేముంది,
అవును. చచ్చిపోయిన తర్వాత కలిపేసుకుంటోంది కూడా.
అన్నో చేస్తుంది ఆ తల్లి.
అవును.
ఆ తల్లి మీద మరి కాలు పెట్టక మోపక తప్పట్లేదు తల్లి అని చెప్పి, సముద్ర మేఖలే దేవి పర్వత స్తనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్త్వమే అని ఒక్కసారి అమ్మ నీ మీద ఇట్లా కాలు మోపుతున్నాను, నన్ను క్షమించు అని నమస్కారం.
మంత్రం రాకపోయినా ఇలా నమస్కారం అయితే.
ఏం పర్వాలేదు, మంత్రాలతో ఏం పర్లేదు, మనసుతో పని అంతే, మంత్రంతో పని లేదు, మనసుతో పని.
భావం.
మంత్రం కూడా పైకి చెప్పంగా మనం మననాత్రాయితే ఇది మంత్ర అన్నారు కాబట్టి మనం అక్కడ నమస్కరించడం, ఒక్కసారి దండం పెడితే చాలా తల్లి మనల్ని ఇది చేస్తుంది.
అంతే.
ఇది ఇట్లా ఇలా చేయటమే కాకుండా ఆ తర్వాత దీపారాధన, నిత్య దీపారాధన ఏ ఇంట అయితే ఉంటుందో ఆ ఇంట లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ఏ ఇంట వాకిట్లో ముగ్గు ఉంటుందో ఆ ఇంట లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది.
ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ వచ్చేసింది కాబట్టమ్మా, కింద అపార్ట్మెంట్లో మామూలుగా వేస్తూ ఉంటారు, ఏ సర్వెంట్ మేడ్నో పెట్టి వేయిస్తారు. బట్ ఎవరికి వాళ్ళు వాళ్ళ ఫ్లాట్ ముందు వేసుకోవాలమ్మా ముగ్గు?
వేసుకోవాల్సిందే. కింద ఇది అందరికీ సమూహంగా సంబంధించినటువంటిది కదా. అట్లా కాకుండా మనం కింద సపోజ్ వాచ్మెన్ భార్య వేసింది అనుకుందాము, వాళ్ళు వండుకుంటున్నారు తింటున్నారు, మన ఇంట్లో మనం వండుకుంటున్నాం తింటున్నాం కాబట్టి ఇది ఎవరికి సంబంధించింది వాళ్ళే.
మన ఫ్లాట్ ముందే. <laughs>
ముగ్గు లేకపోతే సంకేతం కూడా అమ్మ పూర్వం అశుభం అని.
అశుభం జరిగిందని
అంటే పూర్వం ఉదయం పూట బిచ్చగాళ్ళు, సాయంత్రం పూట మాధాకోళం వాళ్ళు వచ్చేవారు. వీరింట ముగ్గు లేదు అంటే వీరింట ఏదో అశౌచం ఉంది అని అది గుర్తు ఒకటి.
వెళ్ళిపోయేవారా?
వెళ్ళిపోయేవాళ్ళు, ఇంక అడిగేవాళ్ళు కాదు. మా చిన్నతనం నాకు కూడా తెలుసమ్మా, ఉదయం పూట బిచ్చగాళ్ళు, రాత్రిపూట మాధాకోళం వాళ్ళు వచ్చేవాళ్ళు. ఆ ముగ్గు లేదు అంటే ఉదయం పూట వేసి ఊరుకు, ఇప్పుడు మనం ఉదయం పూట మాత్రమే వేస్తున్నాం. మా అమ్మగారు కూడా సాయంత్రం పూట కూడా 4:30 అయ్యేసరికి, అంటే పొద్దునంత కాదు, పై పైన చిమ్మి వాకిట్లో నీళ్లు చల్లేవాళ్ళు. పొద్దునైతే కడిగేవాళ్ళు, సాయంత్రం నీళ్లు చల్లి చిన్న ముగ్గు వేసేవాళ్ళు. ఇది ముగ్గుకు చాలా ప్రాధాన్యత ఉంది. అంటే బియ్యపిండితోనే వేసేవాళ్ళు అప్పట్లో. అంటే ఇప్పుడు మనం అపార్ట్మెంట్ కల్చర్ వచ్చింది, చాక్పీసులో ఆ ముగ్గు వేయటం ఏంటంటే బియ్యపిండితో వేయటం వల్ల ఏ చీవలో ఆహారంగా తీసుకుంటే భూతదయ, అందుకని ముగ్గు వేయటం అనమాట.
మారిపోయింది. చాక్ పీసులో తీసుకుంటాయి. రైట్ అమ్మా.
ఏ ఇంట నిత్య దీపారాధన ఉంటుందో, ఏ ఇంట ముగ్గు ఉంటుందో, బాహ్యంగా ఆంతరంగా శౌచిగా ఉంటారో, శుచిగా అంటే పైకి నవ్వుతూ లోపల కల్మషం పెట్టుకోకూడదు, నిష్కల్మషంగా ఉండాలి. ఎవరు నిష్కల్మషంగా ఉంటారో వారి ఇంట లక్ష్మీదేవి స్థిర నివాసంగా ఉంటుంది.
రైట్.
ఒక్కొక్కళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోతూ ఉంటాము, వాళ్ళ ఇంట్లో అసలు లేని వస్తువు ఉండదు, బ్రహ్మాండంగా ఉంటుంది. వాళ్ళ ఇంట్లో అన్ని వస్తువులు ఉంటాయి ఖరీదైనటువంటి, కానీ 5 నిమిషాలు కూర్చోలేము.
అవును, నెగటివ్ ఎనర్జీ.
ఏమిటో తెలియని ఒక నెగిటివ్ ఎనర్జీ, బాధ, చెప్పలేమన్నమాట. ఇది అని మాటల్లో మనం చెప్పలేదో దుర్గంధం వస్తూ ఉంటుంది. ఒక్కొక్కళ్ళ ఇళ్ళలో కూర్చోవడానికి మామూలు సాదాసీదా కుర్చీలే ఉంటాయి, కానీ వారింటే ఇంకొక 10 నిమిషాలు.